హాయ్ అండి, welcome to our channel. ఈరోజు వీడియో వచ్చేసి సమ్మర్లో కూల్ కూల్గా కస్టర్డ్ ఐస్ క్రీమ్ ఎలా తయారు చేయాలో ఇంట్లోనే ఈ వీడియోలో చూసేయండి. అది కూడా మనం బయట ఎటువంటి క్రీము కూడా కొనకుండా ఇంట్లో ఉండి వాటితోటి ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఐస్ క్రీమ్ అంటే పిల్లలు బాగా ఇష్టపడుతూ ఉంటారు కాబట్టి బయటికి వెళ్ళే పని లేకుండా ఇంట్లోనే ఈజీగా తయారు చేసుకోవచ్చు. మరి ఈ ప్రాసెస్లోకి వెళ్ళిపోద్దామా? దీనికోసం ఒక half litre full cream milk తీసుకోవాలి. వెన్న శాతం ఎక్కువ ఉన్న పాలు తీసేసుకుని స్టవ్ పైన ఒక కడాయి పెట్టేసుకుని దానిలో ముందు కొద్దిగా వాటర్ వేసుకోవాలి, పాలు అడుగంటకుండా ఉంటుందన్నమాట. తర్వాత మనం పాలు వేసేసుకుని కాచుకోవాలి. మంటని మీడియంలో పెట్టేసుకుని మనం పాలు కాగేలోపు ఒక మూడు టేబుల్ స్పూన్ల వరకు కస్టర్డ్ పౌడర్ తీసుకుని కొన్ని పాలు వేసేసుకుని ఉండలు లేకుండా బాగా కలిపేసుకోవాలి. వెనిలా ఫ్లేవర్ ఉన్న కస్టర్డ్ పౌడర్ అయితే బాగుంటుంది. ఉండలు లేకుండా కలిపేసుకుని ఒక పక్కన పెట్టేసుకుందాం. పాలు కూడా కాగిపోయినాయి. ఇప్పుడు ఒక మూడు టేబుల్ స్పూన్ల వరకు పంచదార వేసేసుకుని బాగా కలిపేసుకోవాలి. పంచదార కరిగిన తర్వాత ఈ కస్టర్డ్ పౌడర్ మిశ్రమాన్ని వేసేసుకుని బాగా కలుపుకోవాలి. మంటని లో ఫ్లేమ్లో పెట్టేసుకుని అడుగంటుతుంది, కలుపుకుంటూ ఉండాలి. ఏమాత్రం కలపకుండా ఉంచేసినా కూడా మనకి ఉండల్లా కట్టేసేసి అడుగంటేస్తుంది. ఒక ఐదారు నిమిషాల వరకు ఉడికేసరికి మనకి ఇలా చిక్కబడిపోతుంది. మంటని లో ఫ్లేమ్లో పెట్టేసుకుని ఉడికించుకోవాలి. చూడండి, ఈ విధంగా ఉడికిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ వేసేసుకుని దీన్ని చల్లార్చుకోవాలి. మనం దీన్ని అప్పుడప్పుడు ఇలా కదుపుతూ ఉంటే ఫాస్ట్గా చల్లారిపోతుంది, లేదా ప్యాన్ కింద అయినా పెట్టుకున్నా చల్లారిపోతుంది. ఇలా కదిలించుకుంటూ ఉంటే ఏంటంటే పైన మనకి తొరకలా కట్టకుండా ఒక లేయర్లా పామ్ అయిపోతుంది కదా, అలా కాకుండా ఉంటుంది. ఇప్పుడు పూర్తిగా చల్లారిపోయిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసేసుకుని ఈ పాలదంతా ఒకసారి గ్రైండ్ చేసుకుందాం. మనం గ్రైండ్ చేసేటప్పుడు కూడా ఒక రెండు మూడు సార్లు లైట్గా నెమ్మదిగా గ్రైండ్ చేసుకోవాలి, హీట్ ఎక్కకుండా. తర్వాత ఒక బాక్స్లోకి వేసేసుకుని ఒక కవర్ పెట్టేసుకోవాలి. ఒక పాలిథిన్ కవర్ కానీ అల్యూమినియం ఫాయిల్ ఉన్నా కూడా పెట్టేసుకుని మనం డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఒక నాలుగు గంటల వరకు పెట్టేసుకుంటే మనకి కొంచెం గట్టిగా అవుతుంది. చూడండి, విధంగా అవ్విన తర్వాత మనం ఒకసారి మళ్ళీ దీన్ని అంతా కదిలించేసుకుని మళ్ళీ మిక్సీ జార్లో వేసుకోవాలి. తర్వాత దీనిలో మనం పాల మీగడ వేసుకోవాలి. మనం ఇంట్లో పాలు కాచుకుని మీగడ తీసుకోవడానికి మీగడ తీసుకుంటూ ఉంటాం కదా వెన్న చేసుకోవడానికి, అది ఒక రెండు రెండు మూడు రోజులది వేసుకోవాలి. అది మనకి రెండు మూడు రోజులది అయితే కనుక ఫ్రెష్గా ఉంటుందన్నమాట. దాన్ని కూడా డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి ఒక మూడు రోజులది. చూడండి, ఒక పావు కప్పు వరకు తీసేసుకుని ఈ మీగడను వేసేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. క్రీమీగా వస్తుందన్నమాట, ఐస్ క్రీమ్ అనేది టేస్టీగా ఉంటుంది. మళ్ళీ గ్రైండ్ చేసుకున్న తర్వాత రెండు మూడు సార్లు స్లోగా గ్రైండ్ చేసుకున్న తర్వాత మళ్ళీ బాక్స్లోకి వేసేసుకుని సేమ్ మళ్ళీ కవర్ పెట్టేసుకుని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుని ఓవర్ నైట్ పెట్టేసుకోవాలి. ఒక ఎనిమిది పది గంటల వరకు పెట్టుకోవచ్చు.
ఓవర్ నైట్ పెట్టేస్తే కనుక మనకి బాగా వస్తుంది. తర్వాత ఒక గుంట గరిటె తీసుకుని చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా తీసేసుకోవచ్చు మనం ఐస్ క్రీమ్ని. చాలా సాఫ్ట్గా టేస్టీగా ఉంటుంది. మనం బయట కొనే పని లేకుండా, బయట తినే పని లేకుండా చూడండి ఇంట్లోనే ఈజీగా తయారు చేసేసుకోవచ్చు అర లీటర్ పాలతోటి. మరి ట్రై చేసి చూడండి. కస్టర్డ్ పౌడర్ ఒకటి కనుక్కుంటే సరిపోతుంది, అన్నీ ఇంట్లో ఉండి వాటితోటే. మరి వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేయండి ప్లీజ్. మోర్ వీడియోస్ కోసం please subscribe. Thank you for watching.